హలో అండి, ఆ, అందరికీ నమస్కారం. మీడియా మెంబర్స్ అందరికీ thank you so much for coming. ఈరోజు మా ఈవెంట్ ఇంత పోస్టర్ లాంచ్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకో మరొకసారి ప్లీజ్. హలో అండి, అందరికీ నమస్కారం. Thank you so much media members వచ్చిన వాళ్ళందరికీ. అండ్ మేము Jaunty Hat presents biggest Dandiya Nights flip సైడ్లో సెలబ్రేట్ చేయబోతున్నాం దాండియా నైట్స్ని. అండ్ పోస్టర్ లాంచ్కి మీరు అందరూ వచ్చినందుకు thank you so much. And మేము ఈసారి చాలా గ్రాండ్గా దాండియా నైట్స్ని ప్లాన్ చేసాం ఫ్లిప్ సైడ్లో. అండ్ మా స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది biggest event in Hyderabad. And దీంతో పాటు స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఆడవాళ్ళకి ప్రత్యేకంగా నచ్చుతుంది. అండ్ ఈవెంట్ స్పెషల్గా ఆర్గనైజ్ చేసిన దీపిక గారు, thank you so much. And special attraction ఏంటి అంటే ఎవరైనా అమ్మాయిలు అందంగా రెడీ అయ్యి వచ్చినా, చాలా బాగా డ్యాన్స్ చేసినా, యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా అందుకు. అండ్ దీంతో పాటు సెలబ్రిటీస్ ప్రతిరోజు రాబోతున్నారు. అండ్ హైదరాబాద్లో అండ్ ఇండియాలోనే టాప్ డీజేస్ ఇక్కడ మనకి మ్యూజిక్ ప్లే చేయబోతున్నారు. Thank you D Js. And నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో టాప్ డీజేస్ ప్లే చేయబోతున్నారు అండ్ డోల్ జరగబోతుంది అండ్ బోలెడ్ అని బోలెడ్ అని ఎంటర్టైన్మెంట్స్ ఉండబోతున్నాయి. మీరందరూ కూడా తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. అండ్ thank you Deepika గారు, ఎవ్రీ ఇయర్ మీరు ఇలా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, దాండియా నైట్స్ ఎక్కడ వెళ్ళాలి అని ప్లాన్ చేస్తే ఫ్లిప్ సైడ్ వచ్చేసేయండి హ్యాపీగా. సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుండి అక్టోబర్ సెకండ్ వరకు ఈవెంట్ జరగబోతుంది. ఈ టికెట్స్ని మీరు బుక్ my షోలో బుక్ చేసుకోవచ్చు. అండ్ నేను కూడా ఈవెంట్లో పార్ట్ అవ్వబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది దీపిక గారు.
Thank you, you are welcome.
Yeah. ఎంత షార్ట్ అండ్ స్వీట్లో చెప్పారు చూసారా ఆవిడ.
మేడం, మహిళలు
Thank you, welcome.
అందంగా తయారై రావాలి మహిళలు అన్నారు కదా, ట్రెడిషనల్ ఎలా ఏ- ఏ మేడం?
ఇంకా
మహిళలు అంటేనే చాలా అందంగా ఉంటారు. సో దాండియా అనగానే గర్బా స్టైల్లో కంఫర్టబుల్గా, ఫ్రీ స్టైల్లో అమ్మాయిలు కం ఎలా కంఫర్టబుల్ ఫీల్ అయితే అలా రావచ్చండి.
వాళ్ళు ఎలా ఎలా రెడీ అయినా
యా, మీరు ఎలా కోరుకుంటున్నారు?
అలా ట్రెడిషనల్ బెటర్.
ఎంజాయ్ ఎంజాయ్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
సో యా సో ఫ్రీ మైండ్తో ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్తో మీరందరూ హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ ప్లేస్ మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ టికెట్స్ త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ స్లాట్స్ ఉన్నాయి మా దగ్గర. And we are so happy, ఎందుకు అని అంటే మా ఈవెంట్ చాలా బాగా రీచ్ అయిపోయింది, హైదరాబాద్లో బిగ్గెస్ట్ ఈవెంట్ అని చెప్పేసి. Thank you so much for promoting.
Thank you అండి, thank you.
All, thank you so much for coming over here and gracing this event to all the media people. Well, this is me, D J Floza from Hyderabad, and I'm here to let you all people know that I'll be performing uh, Dandiya Masti twenty twenty-five, which is a Dandiya event on uh, twenty-ninth September, which is falling on Monday. And uh, this is going to be a very colorful event, so you can come up with your family, friends, and relatives as well. And uh, for this, I have prepared a very lovely set, which is going to be very entertaining throughout the event. And uh, so I would, uh, I would love to see you all on the dance floor. Thank you so much and happy Navratri.
Thank you so much. Yes.
Sadapur Ayyar క్రీడాకారులు.
Please come down with your family, friends, and Dashera is a time for lots of fun, laughter, and Bollywood beats. I am from Autumn Salon, and we are a premium salon chain in the west part of Hyderabad. We have five branches in the city. I and Deepika have been friends uh, for a very long time. We were from the same school. I'm so happy to associate with Jaunty Hat and be a part of this festival. Wishing everybody a very happy Navratri. Thank you so much.
This is Deepika Bajireddy, founder of Jaunty Hat Event Planner. ఇది మేము థర్డ్ టైం దాండియా ఈవెంట్ చేస్తున్నాము, దాండియా మస్తీ twenty twenty five volume three. ఇక్కడ వచ్చేసి మేము live D J daily, live dhol, live food stalls ఉన్నాయి. సో మా స్పెషాలిటీ వచ్చేసి మా ఈవెంట్కి మేము every year past two years నుంచి సిల్వర్ కాయిన్స్ గిఫ్ట్గా ఇచ్చాము. ఆ, ఎవరైతే బెస్ట్ బెస్ట్ డ్రెస్ వేసుకున్నారో లేదా బెస్ట్ డాన్సింగ్ అండ్ ఈవెన్ కిడ్స్కి కూడా. సో సేమ్ ఈ ఇయర్ కూడా అలాగే లక్కీ విన్నర్స్కి గిఫ్ట్స్ ఇస్తున్నాము. అండ్ ఈవెన్ ఇక్కడ ఇండోర్ అండ్ అవుట్డోర్ రెండు టూ వెన్యూస్ ఉన్నాయి with nice setup of Dandiya celebrations. So అందరు కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చి ఆ, అందరు కూడా ఈవెంట్లో పార్టిసిపేట్ చేయండి. పాసెస్ వచ్చేసి బుక్ my షోలో అవైలబుల్గా ఉన్నాయి. వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ ఫీమేల్, మేల్, కార్పొరేట్, ఇంకా విత్ మీల్స్ అన్ని కేటగిరీస్ పాసెస్ ఉన్నాయి. So thank you all. Hope to see you all here. Thank you and wish you all a very happy Dasara and Navaratri.